భగ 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 మండే నిప్పుల దండై కదిలిండే మా అన్న రేవంతు. ధన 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 దరువుల మోతల కదిలొస్తుండమ్మో అన్న ఎనుముల రేవంతు. ఓ కాంగ్రెసు జెండా ఎగిరేసింది.
అత్తులు అత్తులు.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ రైతు పక్షపాతి పార్టీ కాబట్టి రైతు ఉంటేనే రాజ్యం బాగుంటుంది, మన రాష్ట్రం బాగుంటుంది అనే ఉద్దేశంతో తొలిగా రైతుకు 2 లక్షల రుణమాఫీ ప్రకటించి అమలు చేసినటువంటి మన గౌరవ ముఖ్యమంత్రి గారికి, మరి మన గౌరవ ఎమ్మెల్యే గారికి రైతుల పక్షాన, ప్రజల పక్షాన పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ అంటేనే గతంలో ఏకకాలంలో రైతులకు రుణమాఫీ చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ. ఇవాళ కాంగ్రెస్ పార్టీ వస్తేనే రైతులకు రుణమాఫీ జరిగింది. ఇలా రైతులు ఎంతో ఆనందంగా, సంతోషంగా ఉన్నారు. కాబట్టి గత ప్రభుత్వాలు ఎంతో మోసం చేసి రైతులని వాడుకొని మోసం చేసినటువంటి ప్రభుత్వాలు ఇవాళ మళ్ళీ 10 సంవత్సరాల తర్వాత రైతులకు రుణమాఫీ జరిగిందంటే కాంగ్రెస్ పుణ్యమే. ఈ కాంగ్రెస్ పార్టీని చిరకాలము రైతాంగము గుండెలో పెట్టి చూసుకుంటారని చెప్పి కోరుకుంటూ మా జక్రాన్పల్లి కాంగ్రెస్ పార్టీ మండల కమిటీ. జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
ఫోటో కొట్టు మళ్ళా.